ఫ్రెండ్స్, ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని మాటలు తెలుసుకుందాం. చిన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా కూర్చొని ఆకాశంలోకి చుక్కల్ని చూడడం అంటే చాలా భయం అంట. ఆయన భయపడితే వాళ్ళ అమ్మ హనుమంతుని కథలు చెప్పేది. అన్నయ్య ఖగోళ రహస్యాల గురించి తనకు తెలిసినంత వరకు తమ్ముడికి వివరించేవాడు. వాళ్ళ నాన్న వివేకానందుని గురించి చెప్పి ధైర్యాన్ని నూరిపోసేవాడు. అలా చుక్కలంటే భయపడే దశ నుంచి పవర్ స్టార్గా తను ఎదిగాడు. ఈరోజు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పవర్ స్టార్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం. మంచి నటుడు. ఆయన నటన చాలా సహజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. సినిమా ఎక్కడా బోరు కొట్టదు. తన వాయిస్ కూడా ఒక ప్రత్యేకంగా బాగా ఉంటుంది. డ్యాన్స్ కూడా సూపర్. చుక్కలను చూసి భయపడే పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్గా ఎదిగారు. చిన్నప్పుడు అలా భయపడేవాడు అన్నమాట. మనలాగే అన్నదమ్ముల మధ్య అనుబంధం చూశాడు. చిన్న చిన్న గొడవలు, అల్లరి కూడా చేసేవాడు. ఇదంతా కూడా జీవితంలో శరామామూలే. జీవితంలో తనలో ఒక తెలియని అద్భుతమైనటువంటి భావజాలం ఉండేది. ఏదో సాధించాలి, సమాజానికి ఉపయోగపడాలి అని అనేక రకాలైన పుస్తకాలను ఆ పట్టుదల చదివేలా చేసింది. దాంతో పవన్ కళ్యాణ్ గారు అనేక పుస్తకాలను చదివి ఎంతో విజ్ఞానం పొందారు. అందులో పట్టుదల కూడా ఎక్కువ. అన్నయ్య సినిమాల్లో స్థిరపడ్డం, తను కాలేజీలో చేరడము, అందరూ చిరంజీవి గారి తమ్ముడు అని ఒక ప్రత్యేకంగా చూడడము, అలా హ్యాపీగా కాలేజీ రోజులు గడిపేశాడు.
చదువులో తను అంతగా రాణించలేకపోయాడు. మన మాదిరే పాస్ కావడం, ఫెయిల్ కావడం అనేది ఆయనలో కూడా ఉండేది. చదువులో తను అంతగా రాణించలేకపోయినప్పటికీ ఏదో ఒకటి సాధించాలి అన్న పట్టుదల మాత్రము చాలా గట్టిగా ఉండేది. తన స్నేహితులేమో ముందుకు వెళ్ళిపోతున్నారు. చాలామంది వయసుకు మించిన పనితనం చూపుతున్నారు, ప్రతిభను చూపుతున్నారు. తను కూడా ఏదో ఒక ప్రతిభను చూపాలి, రాణించాలి అని తనకు కూడా కోరిక బలంగా ఉండేది. అన్నయ్యలు ఇచ్చినటువంటి అనేక అనేక మంది విజేతల పుస్తకాలను తను చదువుకున్నాడు. తను కూడా ఒక విజేతగా నిలచాలని అప్పటి నుంచే ఒక పట్టుదల కూడా ఉన్నది. అన్నయ్య సలహాతో సినిమాల్లో నటించడం ఎబ్బెట్టుగా అనిపించేది. ఎందుకంటే ఆ డ్యాన్సులు చేయడం, ఆ డ్రస్సులు, ఆ వాతావరణం కూడా తనకు నచ్చకపోయేదన్నమాట. తనకు నచ్చిన డ్రెస్సులు వేసుకునే వయసులో వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు వేసుకోవడం, డ్యాన్సులు చేయడం, అక్కడ వాళ్ళు చెప్పినట్టుగా ఆ డైలాగ్స్, ఆ వాతావరణం కూడా తనకు తొలిగా అంతగా నచ్చలేదన్నమాట. అలా నచ్చకపోయినా పట్టుదలతో సినిమాకు సినిమాకు ఒక కొత్తదనం చూపుతూ తనలోని నటనకు ఒక ప్రత్యేకతను సంతరించుకుంటూ ప్రజాభిమానం పొందాడు. ఒక ప్రత్యేకమైన గొంతుక, సహజ నటన ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయాడు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళంతా హనుమంతుని భక్తులు. హనుమంతుడు అంటే వాళ్ళ మెగా ఫ్యామిలీకి చాలా ఇష్టము, భక్తి. గెలుపోటమి అనేది ఎవరికైనా తప్పవు. తనకు మొక్కలంటే చాలా ఇష్టము. వాటితో మమేకం కావడము, వాటితో తను మాట్లాడడము, అలా మొక్కలు పెంచడము, అలాగే వ్యవసాయం చేయడము, అలాంటివన్నీ కూడా తనకిష్టమైనటన్నీ కూడా చేశారు పవన్ కళ్యాణ్ గారు. అది ఒక గొప్పతనమే కదా. తను ప్రకృతిని ఎంతో ప్రేమిస్తాడు, గౌరవిస్తాడు. రాజకీయాలంటే కూడా ఎంతో ఇష్టం. ఎందుకంటే పరిష్కారం కోసం పోరాడే శక్తినిస్తాయి రాజకీయాలు. నడవడం వల్ల ఎత్తుపల్లాలు కూడా తెలుస్తాయి. ప్రజారాజ్యము తనకి ఎన్నో పాఠాలు నేర్పినది. జనంలోకి వెళితే జనసేన అంకిత భావం కలిగినటువంటి నాయకత్వం కావాలి. జనంలో నుంచి పుట్టుకొచ్చిందే జనసేన. అంకిత భావం కలిగినటువంటి నాయకత్వం కావాలి. అపారమైన యువశక్తిని సద్వినియోగం చేసుకోవాలి అని జనసేన యువ నాయకత్వానికి తను పెద్ద పీట వేశాడు. ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు. అవమానాలు, తిట్లు ఇవన్నీ కూడా తను ఎంతో ఓర్పుగా భరించాడు. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి హ్యాట్సాప్ చెప్పాలి. భరించడం కూడా ఒక గొప్పతనమే. ఎవరో ఏదో అన్నారని ప్రతి విషయానికి కుంగిపోకుండా తట్టుకొని ఆటుపోట్లను ఒక స్థాయికి రావడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారిని అడిగితే ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్తారు, నేను ఇదంతా చేసింది రేపటి తరం కోసమే. చూడండి ఎంత అద్భుత భావజాలం కలిగి ఉన్నారు. ఏదో ఒకరోజు వర్షం పడుతుంది, చెరువులు నిండుతాయి, వాటంతట అవే చేపలు చేరుతాయి అన్న సిద్ధాంతాన్ని ఆయన నమ్ముకున్నారు. జనసేన చేస్తున్నవి అలాంటి ఒక దీర్ఘకాలిక పోరాటమే. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇంకా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి. సినిమాల్లో ఎలాగో మీరు ఎదిగారు, రాణించారు, పవర్ స్టార్ అనిపించుకున్నారు, కోట్ల మందికి మీరు సుపరిచితులయ్యారు.
ఎంతోమంది గుండెల్లో మీరు గుడి కట్టుకున్నారు. అంటే కొన్ని కోట్ల మంది ఫ్యాన్స్ ఉన్నారు. మీ సిద్ధాంతాలు నచ్చి మీ పార్టీలో చేరడము, మిమ్మల్ని రాజకీయంగా కూడా ఈ స్థాయికి ప్రజలు తీసుకొని రావడము, ఇదంతా ఆషామాషి వ్యవహారం కాదు. అయినా మీరు చాలా మటుకు సాధించారు, ముందు ముందు ఇంకా సాధిస్తారు. కొత్త రాజకీయాన్ని ముందుకు తీసుకొని వస్తారు. ఒక కొత్త మేనిఫెస్టో, కొత్త సిద్ధాంతము, ప్రజాదరణ పొందే అటువంటి సిద్ధాంతాలను ప్రజల వద్దకు తీసుకొని వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై పవర్ స్టార్, జై హనుమాన్.